రాజు జనమేజయుడు ఇట్లడిగెను: మునీంద్ర, రాజాజ్ఞతో మంత్రులు హరిశ్చంద్రుని రాజ్యమునకు అభిషిక్తుని చేసిరి. తదనంతరము రాజు త్రిశంకు ఆ చండాల దేహము నుండి ఎట్లు విముక్తి పొందెను? అతడు వనములో మరణించెనా లేక గంగయందు దుమికెనా? గురువగు వశిష్ఠుడు దయతల్చి అతనిని శాపము నుండి ఉద్ధరించెనా? ఈ ప్రసంగమునంతయు మీరు నాకు దయతో తెలుపుడు అనెను. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను: జనమేజయ, పుత్రుడు రాజ్యమునకు అభిషిక్తుడు కాగా త్రిశంకు మహారాజు మిగుల ఆనందించెను. కళ్యాణ స్వరూపిణియగు జగదంబను ధ్యానించుచు కాలము గడపసాగెను. ఇట్లు కొంతకాలము గడువగా విశ్వామిత్రుడు తపస్సును పూర్తి చేసుకొని సావధానుడై పుత్రులను భార్యను చూచు తలంపుతో అచటకు చేరుకొనెను. తన పరివారము సుఖముగా ఉన్నదని ఆయన తెలుసుకొనెను. అందువలన అప్పుడు అతని మనస్సునకు ఆనందము కలిగెను. విశ్వామిత్రుని భార్య ఆయనకు స్వాగతము పలుకుటకు ఎదుటకు వచ్చెను. బుద్ధిమంతుడగు విశ్వామిత్రుడు ఆమెను అడిగెను: సులోచని, దేశమునందు భయంకరమైన కరువు వచ్చి ఉండెను. అప్పుడు నీవు ఆ చెడు దినములను ఎట్లు గడిపితివి? అన్నము లేకపోయినప్పుడు ఈ నీ బాలకులను ఎట్లు పోషించితివి? దీనిని గురించి తెలుపుము. సుందరి, నేను తపస్సునందు పూర్తిగా నిమగ్నుడనై ఉంటిని. శోభనాంగి, దగ్గర డబ్బు లేనప్పుడు నీవు ఏమి చేయగలిగితివి? రాజా తన భర్తయగు విశ్వామిత్రుని మాటలను విని మధుర భాషిణియగు స్త్రీ అతనితో ఇట్లు నుడివెను: మునీంద్ర, మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆ భయంకరమగు కరువు వచ్చినప్పుడు నేను కాలమును గడిపిన విధమును వినుము. ఆ సమయము మిగుల దుఃఖకరమైనది. మన పిల్లలందరూ అన్నము కొరకు ఆకలితో అలమటించుచుండిరి. వారి ఆకలిని చూసి నీవార ధ్యానము కొరకు నేను అడవియందు తిరుగాడుచుంటిని. నా మీద చింతయను మేఘము ఆవరించి ఉండెను. ఏదో ఒక విధముగా కొన్ని పండ్లు మాత్రము దొరికినవి. కొన్ని నెలలు నీవార ధాన్యముతో గడిచిపోయెను. ప్రియమైన స్వామి, నీవార ధాన్యము సమాప్తమగుట తోడనే మరలా నా మనస్సు చింతకు లోనయ్యెను. ఆ భయంకరమైన కరువు సమయంలో అడవిలో ఎచ్చటను నీవార ధాన్యము కానీ భిక్ష కానీ లభించు ఆశ సన్నగిల్లెను. వృక్షములు ఫలహీనములయ్యెను. భూమి యందు ఉత్పన్నమగు కందమూలములు లుప్తమయ్యెను. ఆకలి బాధను తట్టుకొనలేక నా బాలకులు నిరంతరము ఏడ్చుచుండిరి. నేనెక్కడికి పోవుదును, ఏమి చేయుదును? ఈ పిల్లల దీనదశ ఎవరికి చెప్పుకొందును అని ఆలోచింపసాగితిని. ఇప్పుడు ఎవరికైనా ధనవంతునకు ఒక కుమారుని ఇచ్చెదను అని మనస్సులో తలపోసి తిని. ఆ ద్రవ్యమును తీసుకొని మిగతా పిల్లలను పోషించుకొందును. ఆకలితో మరణించు ఈ పుత్రుల పోషించుకొనుటకు వేరొక ఉపాయమేదీనూ లేదు. మహానుభావ, ఇట్లా ఆలోచించి అమ్మవలెనను తలంపును ఈ పుత్రునకు తెలిపితిని. వీడు మిగుల భీతావహుడై ఏడవసాగెను. నేను ప్రజలేమనుకొందురో అను భావమును వీడి రోదించుచున్న బాలకుని వెంట నిడుకొని బయలుదేరి తిని. మార్గమధ్యమున మిక్కిలి వ్యాకులతకు లోనైన నన్ను గాంచి రాజర్షియగు సత్యవ్రతుడు ఈ బాలకుడు ఎందుకు ఏడ్చుచున్నాడు అని నన్ను అడిగాను. రాజా, ఇప్పుడు నేను ఈ బాలకుని అమ్ముటకు తీసుకొని పోవచ్చున్నాను అని సమాధానమొసగి తిని. నా మాటని విని ఆ మహారాజు హృదయము దయాప్రపూర్ణమై కరిగిపోయెను. అతడు నాతో ఈ కుమారుని తీసుకొని ఇంటికి వెళ్ళుము అని పలికెను. తదనంతరము అతడు నా పిల్లలను పోషించెను. నా కారణమునే వశిష్ఠ మహర్షి సత్యవ్రతునకు శాపమొసగెను. కుపితుడైన ఆ మహర్షి రాజునకు త్రిశంకు అని పేరిడెను. ఆ రాజకుమారుడు దుఃఖించుచుండగా నేను కూడా బాధపడితిని. నా వలననే కదా ఆ నరేశ్వరునకు చండాల రూపము ప్రాప్తించెను. అందువలన తపప్రభావమున గాని లేక బలముతోనైనను గాని ఏదో ఒక ఉపాయమున ఆ మహారాజును రక్షించుట మీకు పరమకర్తవ్యమగును. శత్రువుల అభిమాన గర్వమును అణిచివేయు రాజా, మునివరుడగు విశ్వామిత్రుని భార్య కడు దీనదశకు లోనై ఉండెను. ఆమె మాటలను విని ఆమెకు ధైర్యమునిచ్చుచు విశ్వామిత్రుడు ఇట్లనెను: కమలలోచని, భయంకరమగు కరువు సమయమున రక్షించి నీకు అత్యంత ఉపకారమునరించిన రాజును తప్పక నేను శాప విముక్తుని చేసెదను. నేను సంపాదించిన విద్యా తపోబలములతో ఆ రాజును సంకటము నుండి రక్షించెదను. రాజా, మునివరుడగు కౌశికుడు పరమార్థతత్వ పారదర్శకత గల విద్వాంసుడు. ప్రియురాలగు తన పత్నిని ఊరడించెను. రాజు దుఃఖమెట్లు నివృత్తి కాగలదు అని ఆలోచింపసాగెను. సమగ్రముగా ఆలోచించి అతడు త్రిశంకు ఉన్న స్థలమునకు వెళ్ళెను. అప్పుడు అతడు చండాల వేషమున ఒక చండాలుని ఇంటి యందు మిగుల దీనుడై పడి ఉండెను. మునీంద్రుని రాకను చూసి అతనికి మిగుల ఆశ్చర్యము కలిగెను. వెంటనే ఆయన దండము వలె సాగిలపడి మునీంద్రుని పాదములు పట్టుకొనెను. అప్పుడు ద్విజవరుడగు కౌశికుడు రాజు త్రిశంకు చేతులను పట్టుకొని లేవనెత్తెను. అతనికి ధైర్యమును కలిగించుచూ ఇట్లనెను: రాజా, నీవు నా కొరకు మునివలన శపింపబడితివి. ఇప్పుడు నేను నీ కోరికను తీర్చెదను. నేనేమి చేయవలనో ఇప్పుడు తెలుపుము అనెను. అప్పుడు త్రిశంకుడు ఇట్లనెను: మునీంద్ర, ఇది ఇంతకు ముందటి విషయము. నేను యజ్ఞము చేయించమని వశిష్ఠుని ప్రార్థించి తిని. అతనితో ఇట్లు పలికి తిని: మునివర, నేను ఒక శ్రేష్టమైన యజ్ఞమును చేయదలచి తిని. మీరు దానికి ఆచార్యులు కండు. బ్రాహ్మణోత్తమ, మీరు నాతో నేను స్వర్గమునకు వెళ్ళు ప్రభావము గల యజ్ఞమును చేయింపుడు. సుఖములకు నిలయమైన ఇంద్రలోకమును ఈ శరీరముతో వెళ్ళవలయునని నాకు పట్టుదల ఉన్నది. అప్పుడు వశిష్ఠుడు కుపితుడై, ఓరి ప్రచండ మూర్ఖుడా, నీవు ఈ మానవ శరీరంతో స్వర్గమునెట్లు పొందెదవు అని పలికెను. పరమ పవిత్రుడవగు మునీంద్ర, నేను స్వర్గమునకు వెళ్ళవలయునను లోభముతో మరలా ఆ మహానుభావునితో అట్లయినచో ఇంకెవరినైనను ఆచార్యునిగా చేసుకొని ఉత్తమ యజ్ఞమును చేయుదునని పలికితిని. ఆ స్థితిలో మూర్ఖ, నీవు చండాలుడవగుమని నాకు ఆ మునీంద్రుడు శాపమొసగెను. మునీంద్ర, నిమిత్తమైన సకల కారణములను మీకు తెలిపి తిని. మీరు నా దుఃఖమును తొలగించుటకు మిగుల సమర్థులు. రాజా, తదనంతరము మొదటి నుండి చివరి వరకు తన దుఃఖమునకు సంబంధించిన విషయములనన్నింటినీ తెలిపి రాజుకు త్రిశంకు మౌనమును వహించెను. విశ్వామిత్రముని కూడా అతని శాపమును తొలగించుటకు ఉపాయమును ఆలోచింపసాగెను.
మహాతపస్సంపన్నుడు గాధినందనుడగు విశ్వామిత్రుడు తన కర్తవ్యమును గురించి యోచింపసాగెను. యజ్ఞద్రవ్యమునంతయు ప్రోగు చేసుకొనెను. మునులను యజ్ఞమున పాల్గొనవలసిందిగా ఆహ్వానములను పంపెను. యజ్ఞము యొక్క అభిప్రాయము తెలుసుకొని ఆ మునీంద్రుని ఆహ్వానమును మునిగణములు తిరస్కరించిరి. వశిష్ఠుడు వారందరినీ వారించెను కూడా. ఈ విషయమును తెలుసుకొని విశ్వామిత్రుడు ఉదాసీనుడయ్యెను. అతని దుఃఖమునకు మేరలేకుండెను. అతడప్పుడు త్రిశంకుడున్న చోటికి వెళ్ళి త్రిశంకునితో ఇట్లు పలికెను: రాజేంద్ర, వశిష్ఠుడు బ్రాహ్మణులనందరినీ ఇచ్చటికి వెళ్ళవలదని ఆదేశించెను కనుక యజ్ఞమునందు బ్రాహ్మణులెవరునూ పాల్గొనలేకపోయిరి. మహారాజా, ఇప్పుడు నీవు నా తపఃప్రభావమును చూడుము. తపోబలముతో నేను నిన్ను స్వర్గమునకు పంపెదను. నాకు నీ కోరిక తీర్చవలసియే ఉన్నది కదా. ఇట్లు పలికి మునిశ్రేష్ఠుడగు కౌశికుడు జలమును చేగొనెను. గాయత్రీ జపముతో తాను ఆర్జించిన పుణ్యమునంతయు సంకల్పము ద్వారా రాజునకు సమర్పించెను. ఇట్లు పుణ్యమునొసగిన తరువాత అతడు రాజుకు త్రిశంకుతో ఇట్లనెను: రాజర్షి, ఇప్పుడు నీవు సావధానుడవై స్వేచ్ఛతో స్వర్గమునకు వెళ్ళవచ్చును. రాజేంద్ర, అనేక దినముల పరిశ్రమ వలన నాకీ పుణ్యము ప్రాప్తించినది. ఇప్పుడు నీవు మిగుల ప్రసన్నుడవు కమ్ము. ఈ పుణ్యబలముతో ఇంద్రలోకమునకు వెళ్ళుము. అచ్చట నీకు శుభము కలుగును. జనమేజయ, బ్రాహ్మణ శ్రేష్ఠుడగు విశ్వామిత్రుడిట్లు పలుకగా అతని తపఃప్రభావమున అదే క్షణమున త్రిశంకు పక్షివలే వేగముగా పైకి ఎగిరెను. అతడు మిగుల క్రూరమైన చండాలుని రూపమున ఉండెను. ఆకాశ మార్గమున ఎగురుచూ అతడు ఇంద్రలోకమున చేరెను. అతనిని చూసి దేవతలు ఇంద్రునితో చెప్పిరి: ప్రభు, దేవతలను అనుసరించుచు వాయువేగమున ఆకాశమున వచ్చుచున్న ఇతడెవరు? చండాలుని రూపమున చూచుటకితడు మిగుల భయంకరముగా ఉన్నాడు. ఇంద్రుడు వెంటనే లేచి ఆ నీచపురుషుని వైపు దృష్టి సారించెను. అతనిని త్రిశంకు అని తెలుసుకొని ఎలుగెత్తి అతనిని దూషించుచు ఇట్లు పలికెను: ఓరి భయంకరమును నిందనీయవగు చండాలుడా, నీవు ఈ దేవలోకమున ఎచ్చటికి వచ్చుచున్నావు? వెంటనే భూమి మీదకి వెళ్ళిపొమ్ము. నీవు ఇచ్చట ఉండుట సముచితము కాదు. శత్రుమర్దనుడవగు రాజా, ఇంద్రుడు ఇట్లు పలుకగానే త్రిశంకు స్వర్గము నుండి జారి క్రింద పడసాగెను. అది పుణ్యము సమాప్తము కాగా దేవతలు స్వర్గము నుండి దిగివచ్చుచున్నట్లుండెను. క్రిందికి వచ్చు సమయమున త్రిశంకు పదే పదే విశ్వామిత్రుని నామమును ఉచ్చరించుచు అరచుచూ పలికెను: మునీంద్ర, నేను స్వర్గము నుండి పడిపోవుచున్నాను. దుఃఖితుడనైన నన్ను రక్షింపుము. రాజా, పడిపోవుచున్న నరేశుని ఏడ్పుని విని మునివరుడగు కౌశికుడు అతని వైపు దృష్టి సారించెను. అతడు భూమి మీదకి వచ్చుచుండుటను ఆ మునీంద్రుడు గమనించెను. అందువలన నిలువుము నిలువుము అని అతడు త్రిశంకుని నిలువరించెను. మనుజేంద్ర, అప్పటికే త్రిశంకు భువికి దిగజారుచుండెను. కానీ కౌశిక మునీంద్రుని పలుకుల వలన అతని తపఃప్రభావమున మార్గమధ్యముననే త్రిశంకు ఆగిపోయెను.
తదనంతరము మునివరుడు రెండవ స్వర్గమును సృష్టించుటకు యోచించెను. అట్లు తలపోసి జలమును చేపట్టి ఆచమనమనరించెను. ఒక విస్తృతమైన యజ్ఞమును చేయుటకు ఏర్పాటు చేసెను. విశ్వామిత్రుని ఈ ప్రయత్నమును తెలుసుకొని శచీపతియగు ఇంద్రుడు వెంటనే అతని వద్దకు వచ్చి ఇట్లు నుడివెను. బ్రాహ్మణోత్తమ, సాధుపుంగవ, మీరేమి చేయుచున్నారు? ఇంత కుపితులగుటకు కారణమేమి? మునివర, సృష్టి చేయుట వలన ఏ కార్యమును సిద్ధించదు. నీకు ఏమి కార్యము సఫలమనరింపవలేనో తెలుపుడు. అప్పుడు విశ్వామిత్రుడిట్లనెను: ప్రభు, గొప్ప దుఃఖమున మునిగి ఉన్న రాజుకు త్రిశంకువును మీ భవనము నుండి పతనమయ్యెను. మీరు ప్రేమతో అతనిని మీ స్థానమునకు తీసుకొని వెళ్ళుడు, దయచూడుడు అనెను. విశ్వామిత్రుని నిర్ణయము ఎరిగిన ఇంద్రుని మనసులో గొప్ప సందేహము కలిగెను. అయినను ముని యొక్క ప్రచండ తపోబలమును గమనించి అతని ప్రస్తావనను ఇంద్రుడు అంగీకరించెను. దేవేంద్రుడు వెంటనే త్రిశంకుని దివ్యదేహధారిని చేసెను. శ్రేష్టమైన విమానమున కూర్చొనుటకు ఆజ్ఞాపించెను. కౌశిక మునీంద్రుని అనుమతితో తన పురమగు అమరావతికి బయలుదేరెను. త్రిశంకుతో కూడా ఇంద్రుడు స్వర్గమును చేరుకొనెను. దానితో విశ్వామిత్రునకు పరమానందము కలిగెను. తన ఆసనమునందు విరాజమానుడయ్యెను. ఆ సమయమున హరిశ్చంద్రుడు రాజ్యమును పాలించుచుండెను. తండ్రి తన కోరికకు అనుగుణముగా స్వర్గమునకు వెళ్ళిపోయెనని విశ్వామిత్రుడు దానికి తోడ్పడి ఉపకారమనరించెనని తెలుసుకొనెను. అప్పుడు అతని హర్షమునకు హద్దు లేకుండెను. ఆ అయోధ్యా నరేసుని ధర్మపత్ని పరమ సౌందర్యవతి, యవ్వన సంపన్నయై విరాజిల్లుచుండెను. మిగుల కార్యకుశలత కలిగినది. చాలా కాలము గడిచినను రాణి గర్భవతి కాలేకపోయెను. దీనివలన మహారాజు హరిశ్చంద్రునకు మిగుల సంతాపము కలిగెను. అతడు తన గురువగు వశిష్ఠముని ఆశ్రమమునకు వెళ్ళెను. తలవంచి ఆ మునీంద్రునకు నమస్కరించెను. సంతానలేమిచే కలిగిన దుఃఖమునంతయు అతనికి చెప్పి వినిపించెను. అతడిట్లు పలికెను: ఇతరులను గౌరవించు ధర్మజ్ఞుడవైన మునీంద్ర, మీరు జ్యోతిష్యము మంత్ర విద్య యందు నిష్ణాతులు. ఇప్పుడు నాకు సంతానము కలుగుటకు కృపతో ఏదైనా ఉపాయమును తెలుపుము. బ్రహ్మమానస పుత్రుడు మునివరుడు అగు వశిష్ఠుడు హరిశ్చంద్ర మహారాజు యొక్క దుఃఖముతో కూడిన మాటలను వినెను. మనస్సులో సమగ్రముగా ఆలోచించి పలికెను: మహారాజా, నీవు సత్యమును చెప్పుచున్నావు. నీవు జలదేవతయగు వరుణుని ఉపాసింపుము. యత్నపూర్వకముగా ఆరాధించినచో ఆ స్వామి నీ కార్యమును సఫలమునర్చును. సంతానమును ప్రసాదించుటలో వరుణుని మించిన దక్షుడు ఇంకొక దేవుడు లేడు. ధర్మమునందు మనస్సు నిలిపిన రాజేంద్ర, నీవతనిని ఆరాధించుము. తప్పక కార్యము సిద్ధించును. ప్రారబ్ధమును పురుషార్థమును మానవుడు తప్పక మన్నించవలెను. ప్రయత్నమును చేయకుండా కార్యమెట్లు సిద్ధించును. రాజేంద్ర, తత్వమును దర్శించిన మానవులు న్యాయముతో ఉద్యమించవలెను. ప్రయత్నము చేయుట వలన కార్యసాఫల్యము జరుగును. ఇందులో వేరొక ఆలోచనకు తావులేదు. రాజా, అపార తేజస్సు గల గురుదేవుడగు వశిష్ఠుడు మాటలను విని రాజుకు హరిశ్చంద్రుడు తపమునరించుటకు నిర్ణయించుకొనెను.
మునీంద్రునకు ప్రణమిల్లి అచ్చట నుండి బయలుదేరెను. గంగానదీ తీరమున ఒక పరమ పవిత్ర స్థలమున ఉదాసీనుడయ్యెను. చిత్తమున వరుణదేవుని ధ్యానించుచు కఠినమైన తపమును ఆరంభించెను. మహారాజా, ఇట్లు తపస్సునందు లగ్నమైన హరిశ్చంద్రుని ఎడల సంతుష్టుడై వరుణదేవుడు అతనిని కరుణించెను. రాజు ఎదుట ప్రత్యక్షమై, ధర్మజ్ఞ, వరమడుగుము, నీ తపస్సునకు నేను మెచ్చితిని అని పలికెను. హరిశ్చంద్ర మహారాజు ప్రార్థించెను, నాకు సంతానమేదియునూ లేదు. మీరు నాకు సుఖమును కలిగించు పుత్రుని ప్రసాదింపుడు. మూడు రుణముల నుండి ముక్తుడనగుటకు నేను ఈ ప్రయత్నమును సలిపితిని. తదనంతరము వరుణదేవుడు కృపాయత్త చిత్తుడై అతనికి పుత్రుని ప్రసాదించెను. దీని తర్వాత హరిశ్చంద్రుని జీవితమునకు సంబంధించిన అనేక విషయములను వ్యాసుడు వినిపించెను.